Welcome to 9V News. నా పేరు సుమలత.
బీసీ మంత్రులచే సంక్షేమ సంఘం క్యాలెండర్లు, డైరీల ఆవిష్కరణ కేశవ శంకర్రావు గుంటూరు జిల్లా మంగళగిరి స్థానిక రాష్ట్ర కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఫిబ్రవరి 2 ఆదివారం ఉదయం 10 గంటల నుండి స్థానిక మంగళగిరి రాష్ట్ర కార్యాలయానికి సమీపంలో ఉన్న ఆర్ఆర్ కన్వెన్షన్ హాల్లో డైరీ క్యాలెండర్ల ఆవిష్కరణ మహోత్సవ సభ జరుగుతుందన్నారు. ఈ సభకు ముఖ్య అతిథులుగా రాష్ట్ర బీసీ మంత్రులు కింజరాపు అచ్చెన్నాయుడు, కొలుసు పార్థసారథి, కొల్లు రవీంద్ర, అనగాని సత్యప్రసాద్, సత్యకుమార్ యాదవ్, ఎస్ సవిత, వాసంశెట్టి సుభాష్, కొండపల్లి శ్రీనివాసులు హాజరవుతున్నారన్నారు.
ముందుగా ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా, మీడియాకి పత్రికా సోదరులందరికీ కూడా బీసీ సంక్షేమ సంఘం తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను.
జనవరి 31న డీసీపీగా పదవి విరమణ చేయనున్న ద్వారకా తిరుమలరావు సేవలను కొనియాడుతూ బీసీ సంక్షేమ సంఘం అదే రోజున వారికి ఘనంగా సన్మానించుకుందన్నారు.
ఈరోజు రాష్ట్ర కార్యాలయంలో
కావున బీసీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరై సభను జయప్రదం చేయాలని కేసన కోరారు.
జిల్లా అధ్యక్షుడు మహేష్ గారి నాయకత్వంలో రేపు 2వ తారీఖున ఆదివారం నాడు
చక్కటి సమయపాలనతో సక్రమంగా విధులు నిర్వర్తించడం ద్వారా మన కుటుంబాలకు, మొత్తం సమాజానికి మేలు జరిగేందుకు క్యాలెండర్లు, డైరీలు ప్రతి ఒక్కరికి ఎంతగానో దోహదపడతాయని ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసన శంకర్రావు అన్నారు.
ఆర్ఆర్ కన్వర్షన్ హాల్లో బీసీ క్యాలెండర్ డైరీ ఆవిష్కరణ మహోత్సవ కార్యక్రమం జరుగుతూ ఉంది.
అనంతరం జాతిపిత మహాత్మా గాంధీకి ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసన శంకర్రావు ఘన నివాళులు అర్పించారు.
రాష్ట్ర అన్ని జిల్లాల నుంచి కూడా ముఖ్యమైన నాయకులందరూ కూడా ఆ కార్యక్రమానికి హాజరవుతూ ఉన్నారు.
ఈ ప్రెస్ మీట్లో జిల్లా అధ్యక్షులు పారపల్లి మహేష్, రాష్ట్ర యువజన ప్రధాన కార్యదర్శి కొల్లూరి హనుమంతరావు, జిల్లా మహిళా కన్వీనర్ కాగితాల స్వాతి గౌడ్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు జననం వరప్రసాద్, మంగళగిరి నియోజకవర్గ అధ్యక్షులు ఉడత శ్రీనివాసరావు, కోఆర్డినేటర్ దానాగౌడ్ తదితరులు పాల్గొని ప్రసంగించారు.
ఒక చరిత్రలోనే 26 జిల్లాల నుంచి ప్రతినిధులు రావటం, బీసీ క్యాలెండర్ డైరీ అనేది గ్రామ గ్రామాన, పల్లె పల్లెన, వాడ బీసీ సంక్షేమ సంఘం తరపున హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు రాష్ట్ర కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు మహేష్ గారి నాయకత్వంలో రేపు 2వ తారీఖున ఆదివారం నాడు ఆర్ఆర్ కన్వర్షన్ హాల్లో బీసీ క్యాలెండర్ డైరీ ఆవిష్కరణ మహోత్సవ కార్యక్రమం జరుగుతూ ఉంది. రాష్ట్ర అన్ని జిల్లాల నుంచి కూడా ముఖ్యమైన నాయకులందరూ కూడా ఆ కార్యక్రమానికి హాజరవుతూ ఉన్నారు. ఒక చరిత్రలోనే 26 జిల్లాల నుంచి ప్రతినిధులు రావటం, బీసీ క్యాలెండర్ డైరీ అనేది గ్రామ గ్రామాన, పల్లె పల్లెన, వాడ వాడన కూడా పూర్తి స్థాయిలో వెళ్ళాలని ఒక సంకల్పం, ఆలోచనతో రాష్ట్ర కార్యవర్గం నిర్ణయం తీసుకుని దీన్ని పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా పంపించేటువంటి కార్యక్రమాన్ని రేపు 2వ తారీఖున ఆర్ఆర్ కన్వర్షన్లో మరి కార్యక్రమం పెట్టడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగానే మరి రేపు 31వ తారీఖున రిటైర్డ్ కాబోతున్న ద్వారకా తిరుమలరావు డీజీపీ గారిని సన్మానించేటువంటి కార్యక్రమాన్ని కూడా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర కార్యవర్గం నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఆ క్రమంలోనే మరి రాష్ట్ర మంత్రులు అచ్చెన్నాయుడు గారు, అదేవిధంగా కొలుసు పార్థసారథి గారు, కొల్లు రవీంద్ర గారు, బీసీ సంక్షేమ శాఖ మహిళా మంత్రివర్యులు సోదరి సబితమ్మ గారు, అదేవిధంగా కల్లా శ్రీనివాసరావు గారు, బీసీ మంత్రులు దాదాపు 8 మంది ఉన్నారు. 8 మంది మంత్రులు కూడా రేపు కార్యక్రమానికి హాజరవటం జరుగుతూ ఉంది. ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పని రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి పిలుపునివ్వటం జరుగుతూ ఉంది. అందరూ కూడా రేపు వచ్చి ఆ కార్యక్రమాన్ని హాజరయ్యి విజయవంతం చేయాలని చెప్పని మరి మీడియా మిత్రుల ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులందరూ కూడా మాకు సహాయ సహకారాలు అందించి రేపు జరిగేటువంటి ఆ కార్యక్రమాన్ని 2వ తారీఖున ఆదివారం ఉదయం 10 గంటలకు జరిగే కార్యక్రమాన్ని మరి విజయవంతం చేసేటువంటి కార్యక్రమం కనుక మీరందరూ కూడా మాకు సహాయ సహకారాలు అందించాలని చెప్పని మరి కోరుతా ఉన్నాము. మరి డీజీపీ గారు అతి కొద్ది కాలంలోనే ఈ రాష్ట్రానికి 7 మాసాలు డీజీగా వ్యవహరించి నీతికి నిజాయితీకి మారుపేరైనటువంటి మరి ద్వారకా తిరుమలరావు గారు ఎక్కడ కూడా రాజీ పడకుండా, శాంతి భద్రతలు విఘాతం కలగకుండా ఈ రాష్ట్రంలో మరి బ్రహ్మాండంగా కొనసాగించినటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మరి ఆయన సేవలు గుర్తించి, ఆయన యొక్క నిజాయితీని గుర్తించి మరి సంవత్సరం పాటు ఆర్టీసీ ఎండీగా కూడా ఆయన సేవలను కొనసాగించాలని మరి ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి నిర్ణయానికి వారు కూడా మేము రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ద్వారకా తిరుమలరావు గారు ఆర్టీసీ ఎండీగా ఈ రాష్ట్రంలో వ్యవస్థ అంతా కూడా కుప్పకూలినటువంటి నేపథ్యంలో ఆయన బాధ్యతలు స్వీకరించి ఈరోజు ఆర్టీసీని కూడా పరుగులెత్తించే ప్రగతి పదంలోకి తీసుకెళ్తున్నటువంటి మరి ద్వారకా తిరుమలరావు గారు సేవలు గుర్తించే రాష్ట్ర ప్రభుత్వం వారిని ఇంకొక సంవత్సరం నియమించడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. ఏది ఏమైనా రేపు కార్యక్రమాన్ని అందరూ కూడా విజయవంతం చేయాలి. ఒక సంఘపరంగా ఇప్పుడు కూడా ఇన్ని జిల్లాల్లో క్యాలెండర్ డైరీలు ఆవిష్కరించి పంపించడం అనేది అన్ని జిల్లాల నుంచి కూడా ప్రతినిధులు వస్తున్నారు. తప్పనిసరిగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పని మరి బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఆయనకి మరి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని రేపు 2వ తారీఖున జిల్లా అధ్యక్షుడు మహేష్ గారి సారథ్యంలో జరుగుతున్న విషయాన్ని తెలియజేస్తూ సెలవు చేసుకుంటున్నా. జై హింద్, జై పూలే, జై భీమ్.
నమస్కారం.
రేపు ఆదివారం 2వ తారీఖు జరగబోయే బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బీసీ క్యాలెండర్ మరి బీసీ డైరీ చాలా గొప్పగా రాష్ట్ర వ్యాప్తంగా బీసీ మా సోదరులు అన్నదమ్ములు అందరం కలిపి ఒక పండగ వాతావరణంలో మొట్టమొదటిసారిగా ఆవిష్కరించి ప్రతి ఒక్క బీసీ కుటుంబాలకి చేరే విధంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. దీంట్లో మా ముఖ్య ఉద్దేశం ప్రతి ఒక్కరికి కూడా ఆ క్యాలెండర్ డైరీ చూస్తే ఆ బీసీ ఏదైతే రాజకీయ పార్టీలు వారి అడ్వర్టైజ్మెంట్ ఏదైతే చేసుకుంటున్నారో అదేవిధంగా బీసీలకి బీసీ క్యాలెండర్ చూడంగానే మనకి ఒక బీసీ సంఘం మనకు అండగా ఉంది, బీసీలకి మనం మన బీసీ సంఘానికి కూడా అండగా ఉండాలి అనేది చైతన్యం రావాలనేది మా ముఖ్య ఉద్దేశం. దాంతోపాటు మరి డీజీపీ గారు రిటైర్మెంట్ కార్యక్రమానికి ముందుగా మేము వారిని సన్మానించుకునే కార్యక్రమం కూడా మా నాయకులు అందరం కలిపి ఒక పెద్దలందరూ కూడా తీర్మానం చేశారు. ఆ కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా బీసీ సోదరులందరినీ కూడా మంగళగిరి నియోజకవర్గం మరియు రాష్ట్ర ప్రజలందరూ కూడా మా బీసీ ముఖ్య నాయకులందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
ముందుగా అందరికీ నమస్కారం. ఎలక్ట్రానిక్ మీడియా వారికి మరియు సమావేశానికి హాజరైనటువంటి మా రాష్ట్ర అధ్యక్షులు శంకర్రావు సార్ గారికి, జిల్లా అధ్యక్షులు మహేష్ గారికి, అదేవిధంగా కార్యవర్గ సభ్యులందరికీ కూడా ముందుగా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేయటం అవుతా ఉంది. మరి ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం యొక్క ముఖ్య ఉద్దేశము ఫిబ్రవరి 2వ తేదీన ఆర్ఆర్ కన్వెన్షన్లో బీసీ సంక్షేమ సంఘం యొక్క రాష్ట్ర క్యాలెండరు ఆవిష్కరణ, మరి అదేవిధంగా డైరీ ఆవిష్కరణ జరుగుతూ ఉంది. మరి ఈ కార్యక్రమానికి మన ముఖ్య అతిథిగా మన డీజీపీ గారు, ఎక్స్ డీజీపీ గారు అంటే ఈ నెలలో రిటైర్ అవబోతూ ఉన్నారు, ద్వారకా తిరుమలరావు గారు ప్రత్యేకంగా ఆహ్వానితులుగా రాబోతూ ఉన్నారు. మరి అదేవిధంగా ఈ క్యాలెండర్ ఆవిష్కరణకి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర కార్యవర్గం, అదేవిధంగా జిల్లా కార్యవర్గం మొత్తం కూడా పాల్గొంటూ ఉన్నారు. మరి ఈ కార్యక్రమాన్ని కూడా ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.
జోహార్ మహాత్మా గాంధీ. వర్ధిల్లాలి సత్యం శాంతి అహింస సత్యాగ్రహం. వర్ధిల్లాలి సత్యం శాంతి అహింస సత్యాగ్రహం. సత్యం శాంతి అహింస సత్యాగ్రహం. సత్యం శాంతి అహింస సత్యాగ్రహాలు.